సంగారెడ్డి జిల్లా న్యాల్కల్లో 10వ తరగతి బోర్డు పరీక్షలు రేపటి నుండి ప్రారంభం కానున్నాయని exam chief superintendent Sanjeevarao Raj Kumar తెలియజేశారు. హద్నూర్లో 240 మంది 9 రూమ్లలో, న్యాల్కల్లో 230 మంది 8 రూమ్లలో విద్యార్థులు పరీక్షలు రాస్తారని వారు పేర్కొన్నారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఎంఈఓ మారుతి రాథోడ్ తెలియజేశారు.
హద్నూరు సెంటర్ 16092 చీఫ్ సూపరింటెండెంట్గా అపాయింట్ కావడం జరిగిందని ఇక్కడ 240 మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారు. ఇక్కడ
స్కూల్ నేమ్ సార్?
ZPHS హద్నూర్ మండల ఇది న్యాల్కల్ మండల్ 240 మంది విద్యార్థులు, తర్వాత 14 మంది ఇన్విజిలేటర్స్.
మండలం న్యాల్కల్.
రేపటి నుండి 9:15, 9:30కి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. పిల్లలను 8:45 నుండి హాళ్ళలో పంపించడం జరుగుతుంది. సో వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని వసతులు కల్పించడం జరిగింది. వాళ్ళ బెంచెస్ కానీ, వాటర్ కానీ అన్నీ కూడా వాళ్ళకు ఎలాంటి అసౌకర్యం లేకుండా సామరస్యపూర్వకంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పోలీస్ వాళ్ళకు కూడా మా యొక్క తరఫున వాళ్ళకు బందోబస్తు విషయమై ఇన్స్పెక్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఏఎన్ఎంస్ అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ జరిగింది. సో 2020 ఈ యొక్క పరీక్షలు సజావు జరగడానికి మా యొక్క ఉపాధ్యాయులు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
ఎగ్జామ్
19/3/2020 నుండి 4/1/2020 వరకు 6 పరీక్షలు, రోజు ఒక పరీక్ష చొప్పున 11 రోజులు ఈ యొక్క పరీక్షలు నిర్వహించబడతాయి. వొకేషనల్ ఉన్నటువంటి వాళ్ళు 6వ తారీఖు వరకు ఈ యొక్క పరీక్ష.